Hi guys, welcome to Y V R mobiles. మన YVR mobiles వచ్చేసి నిన్న మనం ఆళ్లగడ్డకి ఒక parcel పెట్టాం కదండి, వన్ ప్లస్ నార్డ్ ఫోర్. ఆయన అయితే మన ఆయన మొబైల్ మనకైతే ఈ రోజు సేల్ పంపించారు. ఇది వచ్చేసి మొబైల్ nothing two ఏ అని చెప్పారు నాతో నిన్న. చూడొచ్చు మీరు, నిన్న మన బ్రదర్ వచ్చేసి parcel రిసీవ్ అయిన తర్వాత ఇట్లా వీడియో కూడా తీసి పెట్టు పెట్టారు మనకైతే. అలా సూపర్ ఉంది మొబైల్ అయితే, నేనైతే ఫుల్ సాటిస్ఫై అని వీడియో కూడా పెట్టారు. ఇలా ఎవరికైనా సరే మీరు మనం పంపించే మొబైల్ ని మీకు రిసీవ్ అయిన వెంటనే ఇట్లా అన్బాక్సింగ్ వీడియో అయితే తీసి పెట్టుకోండి. సేఫ్టీ అదైతే చాలా చాలా సెక్యూర్ గా మీకు కావచ్చు మాకు కావచ్చు, రెండు రెండు వైపులా మనకు సేఫ్టీగా బాగుంటుంది. ఇలా అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీగా తీసుకోండి. మీరైతే చూడొచ్చు మీరు one plus Nord four mobile అయితే అది ఇలా. సో బ్రదర్ అయితే parcel రిసీవ్ చేసుకున్నారు, మొబైల్ వాడడం స్టార్ట్ చేశారంట. మొబైల్ అయితే బ్రహ్మాండంగా ఉంది, చాలా చాలా thanks అని చెప్పారు. ఇలా మనకి మనకి వచ్చేసి సపోర్ట్ మనకు మీ ద్వారా అందుతుంటే చాలా చాలా ఉత్సాహం ఉంటుంది మనకైతే. సో దీన్ని కూడా మనం లైవ్ లో అన్బాక్స్ చేద్దాం ఈరోజు, అలాగే ప్రైస్ కూడా చెప్పేస్తాను. సో బ్రదర్ వాడే పౌచ్, అలాగే మొబైల్ అండి, చూడొచ్చు మీరు. మొబైల్ బాక్స్, బ్రదర్ అయితే బ్యాక్ సైడ్ స్టిక్కర్ అయితే వేయించారు నీట్ గా. మొబైల్ అయితే సూపర్ గా ఉందండి కండిషన్ అయితే. మనకు కేబుల్ కూడా అవైలబుల్ ఉంది ఒరిజినల్. ఇంకా మీ అందరు తెలిసిందే, దీనికైతే చార్జర్ అడాప్టర్ అయితే రాదు. ఇదైతే మోడల్ వచ్చేసి nothing two ఏ అండి, eight G B RAM, two fifty six G B, black colour. ఒక మంచి స్పైజన్ ఐప్యాక్ పౌచ్ అయితే మనకైతే పంపించారు. కండిషన్ అయితే సూపర్ గా ఉంది మొబైల్ కూడా. ఇక ఈ మొబైల్ ప్రైస్ విషయానికి వస్తే మొబైల్ అయితే మనకు వచ్చేసి కేవలం అంటే కేవలం నైన్టీన్ థౌసండ్ అయితే అవైలబుల్ ఉంది. Eight G B RAM, two fifty six G B. ఇంకా మనకు అప్రాక్సిమేట్ గా more than nine months warranty అయితే అవైలబుల్ ఉంది. ఎవరైనా కావాలంటే మన షాప్ లో అవైలబుల్ ఉంది, కాంటాక్ట్ చేయండి మన YVR mobiles ని. మీరు జస్ట్ ఎంత దూరమైనా సరే పర్లేదు, తాడిపత్రి రావాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫోన్ పే కొట్టండి, ఎంత దూరమైనా parcel అయితే పెడతాను. లేదు దగ్గర అయితే షాప్ కు విజిట్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి YVR MOBILES, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి అండి, అనంతపురం జిల్లా. అలాగే మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎవరికైనా ఎక్స్చేంజ్ కావాలన్నా కూడా మనల్ని కాంటాక్ట్ చేయండి. Okay friends, thank you, thank you all.